వాయిదా తీర్మానం రాష్ట్రంలో సాగునీటి ప్రాజెక్టులు మరియు వ్యవసాయ పంటల గిట్టుబాటు ధరల గురించి శ్రీ గోరంట్ల బుచ్చయ్య చౌదరి మరియు ఇతరులు ఇచ్చిన వాయిదా తీర్మానం తిరస్కరించడమే ఇంకా ఆల్ పేపర్స్ ఇన్ ద ఎజెండా ఆర్ డీమ్డ్ టు హ్యావ్ బీన్ లే రిక్వెస్ట్ మినిస్టర్ ఫైనాన్స్ ప్లానింగ్ అండ్ కమర్షియల్ టాక్సెస్ టు మోది మోషన్ టు లీవ్ ది To leave to introduce the Andhra Pradesh Regulation of Appointment to Public Service and, and Rationalization of Staff Pattern and Pay Structure Amendment Bill 2024. Adikshan, Minister, Mr. Adikshan, I request to move for leave to introduce the Andhra Pradesh Regulation of Appointments to Public Services and Rationalization of Staff Pattern and Pay Structure Amendment Bill 2024

స్ట్రక్చర్ అమెండ్మెంట్ బిల్ టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ బి గతంలో వివిధ సందర్భాల్లో ఎన్నో ప్రభుత్వ విభాగాల్లో కాంట్రాక్చువల్ బేసిస్ మీద లేదా వివిధ ఇతర బేసిస్ మీద రెగ్యులర్ ఎంప్లాయ్మెంట్ కాకుండా కొంతమందిని గవర్నమెంట్ సర్వీసెస్కు తీసుకోవడం జరిగింది అధ్యక్ష అయితే రెండు సందర్భాల్లో వారిని రెగ్యులర్ గవర్నమెంట్ ఎంప్లాయీస్గా పరిగణించడం జరిగింది అధ్యక్ష అయితే ఈ రెగ్యులరైజేషన్ చేసినప్పుడు వివిధ కోర్ట్ రూలింగ్స్ ఇవన్నీ పాటించి చేయడం జరిగింది అధ్యక్ష అయితే ఎప్పుడైతే రెగ్యులరైజేషన్ జరిగిందో అంతకు ముందు ఏ సర్వీసెస్ అయితే ఈ ఎంప్లాయీస్ ప్రభుత్వానికి వాళ్ళు ఇవ్వడం జరిగిందో ఆ సర్వీసెస్ కోర్టు రూలింగ్స్ ప్రకారంగా అవి దే కెనాట్ బి కన్సిడర్డ్ యాజ్ పర్మనెంట్ సర్వీస్ కాబట్టి దానికి సంబంధించిన పెన్షనరీ బెనిఫిట్స్ కానీ అన్ని బెనిఫిట్స్ కానీ రెట్రోస్పెక్టివ్ ఎఫెక్ట్గా దానికి వీలు పడదని కోర్టు రూలింగ్స్ ఉన్నాయి కాబట్టి ఇన్ ఆర్డర్ టు కంప్లై విత్ దోస్ రూలింగ్స్ అండ్ ఆల్సో రూల్స్ దట్ విల్ బీన్ సెట్ అధ్యక్ష ఈ అమెండ్మెంట్ తీసుకుని రావడం జరిగింది అధ్యక్ష

Gay reduce the norm of aunque 1st is the first part of the country Harish Jader Harish Jader group0 and ఇన్సూరెన్స్ Zav 10 most은 between sadece 100 забwa con meng sing

ఉద్దేశంతో భగవంతనాడు ముఖ్యమంత్రి గారు రాజశేఖర్ రెడ్డి గారు ఈ ఆలోచనతో ఈ యూనివర్సిటీ ఉమ్మడి రాష్ట్రం పడింది ఈ త్రిపుల్ ఐటీ ఏదైతే దేశం మొత్తమే త్రిపుల్ ఐటీ ఏ రకమైన ప్రాధాన్యత సంతుకుందో అదేవిధంగా మన ఆంధ్ర కూడా ఈ త్రిపుల్ ఐటీ పెట్టిన దగ్గర నుంచి వాళ్ళకి కూడా మంచి ప్రాధాన్యత సంపాదించింది అధ్యక్ష గ్రామీణ ప్రాంతంలో ఎవరైతే పదో తరగతి విద్యార్థులు ఉత్తీర్ణత అత్యధిక మార్పు తెచ్చుకున్నారో వారందరికీ కూడా ఇందులో సీట్లు కేటాయించడం జరుగుతుంది అధ్యక్ష రాష్ట్రంలో నాలుగు క్యాంపస్ ఒకటి నోచివీడు రెండు ఆర్కే వ్యారీ మూడు ఒంగోలు నాలుగు శ్రీకాకుళం ఇందులో ఒక్కొక్క క్యాంపస్తోను ఆరు వేల మంది విద్యార్థులు ఉంటారు అధ్యక్ష ఆరు వేల మంది విద్యార్థులు అధ్యక్ష ఇరవై నాలుగు మంది ఇరవై నాలుగు వేల మంది విద్యార్థులతో ఈ క్యాంపస్ నడుపుతుంది అధ్యక్ష దీంట్లో ఇవర్తిస్తున్న అమైండ్మెంట్ ఏదైతే ఛాన్సలరు వైస్ ఛాన్సలరు అలాగే మరితో పాటు ఉన్న రిజిస్టారు వాళ్ళకి ఇంతమంది ఉన్న నియామకాల్లో ఉన్న నిబంధనని మార్చాము అధ్యక్ష ఇంతకుముందు క్యాన్సర్ ఇంతకుముందు ఇంత ఈ రోజు వరకు కూడా ఛాన్సలర్ అనేవారు వ్యక్తి బయట నుంచి మనం వాళ్ళని అపాయింట్ చేస్తా ఉన్న అధ్యక్ష సెర్చ్ కమిటీ ద్వారా కానీ ఇక్కడ నుంచి ఈ అమైన్మెంట్ ద్వారా గౌరవ ముఖ్యమంత్రి గారు రాష్ట్రం గౌరవ ముఖ్యమంత్రి గారి ఈ యూనివర్సిటీకి ఛాన్సలర్గా ఉండాలనేది ఇందులో ప్రధానమైన భూమికి అధ్యక్ష దీన్ని మార్పు చేస్తూ చేస్తున్నాము అధ్యక్ష అలాగే తర్వాత వైస్ ఛాన్సలర్ని రిజిస్టార్ని వాళ్ళు కూడా వాళ్ళకున్న ఈ చట్టంలో ఇచ్చిన నిబంధనల ప్రకారం వాళ్ళు కూడా చర్చ కమిటీ ద్వారా నేను నిబంధన దొరుకుతా విషయాన్ని తమ ద్వారా గౌరవ అలాగే మా ప్రధాని గారికి రాష్ట్ర ప్రధానికి తెలియజేస్తాం అధ్యక్ష ఇది ప్రాధాన్యత బట్టి దయచేసి అందరూ కూడా దీన్ని రాజకీయం ఆమోదించాలి రైతులను మర్చిపోయిన ప్రభుత్వం 啊不，阿东。 ప్రభుత్వం ఆ పాలెన్స్ ప్రభుత్వం పాలెస్న ప్రభుత్వం ధాన్యం కొనుగోలు చేయని ప్రభుత్వం ధాన్యం కొనుగోలు చేయని ప్రభుత్వం ధాన్యం కొనుగోలు చేయని ప్రవాస మట్టి కూడికి తోను ప్రభుత్వం ఇన్సూరెన్స్ ని మర్చిపోయిన ప్రభుత్వం ఆత్మహ ఇన్సూరెన్స్ మర్చిపోయిన ప్రవేశ ఇన్వెన్స్ మర్చిపోయిన ప్రవేశ

ಅವನು ರೈತನ ಮರ್ಚುಬೋನ ಪ್ರಭುತ್ವ ಅವನು ರೈತನು ಮರ್ಚುಬೋನ ಪ್ರಭುತ್ವರ ಕಟ್ಟಲೆ ಪ್ರಭುತ್ವರ ಕಟ್ಟಲೆ